Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 సిల్వ సాక్షులు అనే మన పాఠ్య భాగంలో 4వ పాఠ్య భాగము విశ్వాసం యొక్క సాక్షి, క్రీస్తు హతసాక్షి సీమోను పేతురు, అపోస్తలుడైన పేతురు గురించి తెలుసుకుందాం. అపోస్తలుడైన పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం ప్రకారము, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అనేటువంటి మాటలు మనం గమనించగలం. సీమోను పేతురు అని కూడా పిలువబడే పేతురు క్రొత్త నిబంధనలో గుర్తించదగినటువంటి వ్యక్తి. దుడుకు స్వభావం కలిగినప్పటికీ యేసుతో తన ప్రయాణంలో అతను అపారమైన విశ్వాసం మరియు ధైర్యాన్ని ప్రదర్శించాడు. అలాగే సందేహం మరియు వైఫల్యం వంటి లక్షణాలను కూడా కొన్ని సందర్భాల్లో గమనించగలం. అయితే వీటన్నిటి ద్వారా పేతురు తన జీవితంలో దేవుని కృపను గూర్చిన బలమైన సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. మనుషులను పట్టే జాలరిగా మారడానికి యేసు క్రీస్తు చేత పిలిచిన క్షణం నుండి పేతురు జీవితం గొప్ప అనుభవాలకు దారితీసింది. అతను ఆశ్చర్యపరిచే అద్భుతాలు, లోతైన బోధనలు మరియు యేసు యొక్క షరతులు లేని ప్రేమను ప్రత్యక్షంగా చూడగలిగాడు. క్రీస్తును సంపూర్ణంగా విశ్వసించగలిగాడు. నీటి మీద నడిచిన అనుభవాన్ని పొందాడు. క్రీస్తుపై లోతైన అవగాహన మరియు విశ్వాసం తన భక్తి జీవితానికి గొప్ప ఉదాహరణ అండి. పేతురుకు యేసు పట్ల బలమైన ప్రేమ ఉన్నప్పటికీ బలహీనత మరియు సందేహం వంటి లక్షణాల నుండి తప్పించుకోలేకపోయాడు. యేసుక్రీస్తు ప్రవచించినట్లుగా ఆయన విచారణ సమయంలో 3 సార్లు యేసును తిరస్కరించినప్పుడు తన వైఫల్యాలు స్పష్టంగా కనిపించాయి. కానీ అట్టి వైఫల్యాల్లో కూడా క్రీస్తు యొక్క అపారమైన క్షమాపణ మరియు పునరుద్ధరణను అనుభవించగలిగాడు పేతురు. యేసు పునరుద్ధానం మరియు ఆరోహణ తరువాత పేతురు ప్రారంభ క్రైస్తవ సంఘంలో నిర్భయమైన, ప్రభావవంతమైన నాయకుడిగా ఉద్భవించాడు. క్రీస్తుతో నిండిన బోధనలతో పాటు ఎన్నో అద్భుతాలు కూడా చేశాడు. యూదులకు, అన్యుల వర్గాలకు సువార్తను వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషించాడు.
హింస, వ్యతిరేకత ఎదురైనప్పుడు పేతురు యొక్క అచంచలమైన సంకల్పం తరతరాలుగా విశ్వాసులకు స్ఫూర్తినిస్తూనే ఉంది. బహుశా క్రీస్తు శకం 64 నుంచి 68లో అతన్ని ఉరి తీయమని రోమా చక్రవర్తి నీరో ఆదేశించినప్పుడు పేతురు తలక్రిందులుగా సిలువ వేయమని అభ్యర్థించాడు. అతను క్రీస్తు వలె చనిపోవడానికి అనర్హుడని భావించుకున్నాడు. నేనంటాను, దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి అసంపూర్ణమైన పాత్రలను ఉపయోగించగలడని పేతురు జీవితం మనకు గుర్తు చేస్తుంది. మనలో లోపాలు మరియు తప్పులు ఉన్నప్పటికీ దేవుని అపరిమితమైన కృప తన పని కోసం మనలను ఎన్నుకోవడానికి మరియు సన్నద్ధం చేయడానికి సహాయపడుతుంది. పేతురు వలె మనం కూడా మన దేవుని యొక్క ప్రతిష్టాత్మకమైన బిడ్డలముగా మన గుర్తింపును పూర్తిగా స్వీకరిద్దాం. హృదయపూర్వకంగా యేసును వెంబడిస్తున్నప్పుడు ధైర్యంగా, వినయముతో, విశ్వాసముతో అడుగులు ముందుకు వేద్దాం. దేవుని కృప మీతో మనందరితో ఉండునుగాక. ఆమేన్.